Sankranthi పండుగ రైతుల పండుగ. ఈ సంక్రాంతి టైంకి రైతులకి సిరి సంపదలు వచ్చి పడతాయి. ఎందుకనంటే ఈ సంక్రాంతికే ధాన్యం చక్కగా ఇంటికి చేరుతుంది. కుప్ప నూర్పిడి చేస్తారు, ధాన్యం తీసుకొచ్చి ఆ రాసుల్ని ఇంట్లో పోసి చక్కగా ఒక పురిలాగా కడతారు, లేకపోతే ఇప్పుడైతే గోడౌన్స్లో వేస్తున్నారు. సో మరి ధాన్యం ఇంటికి వచ్చింది అంటే ఖచ్చితంగా సిరి సంపదలు ఇంటికి వచ్చినట్టే. సో అయితే ఈ సంక్రాంతి టైంకి ఎలా అయితే రైతులకి సిరి సంపదలు వస్తున్నాయో, కొంతమందికి ఈ సంక్రాంతి టైంకే సిరి సంపదలు వచ్చి పడుతున్నాయి. కాసుల వర్షం కురుస్తుంది. ఎలాగా అంటారా? అయితే అసలు విషయంలోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం లేట్ చేయకుండా. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సంక్రాంతి పండుగకి కొత్త అల్లుళ్ళు అత్తగారింటికి వెళతారు. అలాగే కోడి పందాలు ఉంటాయి, బాగా రకరకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు. ఊళ్ళల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. చక్కగా డాన్స్ ప్రోగ్రామ్స్ అని, ఆటలని, పాటలని, ముగ్గులు పోటీలని రకరకాలు ఉంటాయి. ఒకటేమిటి అసలు చెప్పడానికి అలివి కాదనమాట ఆ ఎంటర్టైన్మెంట్ అనేది. సో మరి ఇలాంటివన్నీ ఉంటే మరి వేరే ఊర్లలో ఉంటారా? అక్కడ ఉద్యోగం చేసుకునేవాళ్ళు కావచ్చు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు కావచ్చు, చదువుకునేవాళ్ళు కావచ్చు, అక్కడ ఉండగలుగుతారా ఇవన్నీ వదిలేసి? సో ఖచ్చితంగా సంక్రాంతి టైంకి సొంత ఊర్లకి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి తీరవలసిందే. సో మరి అలా వెళ్ళాలంటే మార్గాలు మూడు. ఒకటి విమానం, రెండు రైలు, మూడు బస్సు. సో ఈ మూడిటికి ఈ సంక్రాంతి టైంలోనే కాసుల వర్షం కురిసి తీరుతుంది. ఫస్ట్ అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఆర్టీసీ దగ్గర నుంచి మొదలు పెడదాం. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎక్స్ట్రా బస్సులు వేసినా ఎక్స్ట్రా ఛార్జీలు అనే మాట తీసుకురాకుండా చక్కగా వడ్డన పెంచేశారు. ఆ వడ్డన ఏంటంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే కాదు, తెలంగాణ వాళ్ళకు కూడా వడ్డన చేశారు. అది ఎలా అంటే హైదరాబాద్ నుంచి తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో వెళ్ళే వాళ్ళకి ఎలా అయితే ఈ ఆర్టీసీలో ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఇరవై ఐదు శాతం ఎక్స్ట్రా ఛార్జీ వసూలు చేశారు. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి యాభై శాతం ఎక్స్ట్రా వసూలు చేశారు. అయితే ఇది ఎక్స్ట్రా ఛార్జ్ కింద కాదు, టికెట్ రేటే అంత పెట్టేశారు ఆ టైంలో. సో ఇది గత సంవత్సరం తెలంగాణ ఆర్టీసీకి కాసుల వర్షం కురిపించేసిందని చెప్పాలి. ఈ సంవత్సరం కూడా అదే పంధా ఫాలో అవుతారా, లేకపోతే ఎక్స్ట్రా ఛార్జెస్ కింద పెట్టి చక్కగా వసూలు చేస్తారా అనేది చూడాలి. అయితే ఎప్పుడు మామూలుగా సాధారణ రోజుల్లో అయితే మూడు వేల ఐదు వందల బస్సు సర్వీసులు ఉంటాయి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకి. కానీ ఇప్పుడు ఎక్స్ట్రాగా six thousand at least six thousand buses అవసరం అవుతాయి అని చెప్పేసి అంచనా వేసింది తెలంగాణ ఆర్టీసీ. ఆ సిక్స్ థౌజండ్ బస్సెస్ని కూడా అలాట్ చేయాలని కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది.